ఇది ఒక వ్యక్తి లైఫ్లో జరిగిన ఒక రియల్ స్టోరీ. తను నాకు ఇలా ఒకసారి కలిసినప్పుడు నాకు చెప్పాడు, ఇలా జరిగింది అది ఇది అనేసి ఒక అతను. అదే స్టోరీ మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. కథ ఓపెన్ చేస్తే, తను డ్యూటీ వేసుకొని తను నైటు 11 ఆ టైం అవుతుంది. ఫుల్ భారీ వర్షం పడుతుంది. తను అలానే వస్తూ ఉంటాడు, ఇంటికాడ లేట్ అయిపోతుందని. వస్తూ ఉండగానే ఒక రోడ్డు మధ్యలో ఒక అమ్మాయి అందంగా రెడీ అయ్యి పక్కన నిలబడి ఉంటుంది. అదే ఏంటి ఇంత వర్షంలో అమ్మాయి నిలబడ్డది అనేసి తను చూసుకుంటూ వెళ్ళిపోతుంటాడు ఆపకుండా. తను చేయి పెడుతుంది, తను ఇంత వర్షంలో తడుస్తుంది తను అనేసి ఆపేస్తాడు. ఆపితే తను వచ్చేసి, ప్లీజ్ నాకు లిఫ్ట్ ఇవ్వరా, ఏం వెహికల్ వస్తలేదు, నా వెహికల్ ఖరాబ్ అయిపోయింది అక్కడ, ప్లీజ్ లిఫ్ట్ అని అంటే సరే ఎక్కు అని ఎక్కించుకుంటాడు. ఎక్కించుకున్న పాపానికి ఆయన లైఫ్ మొత్తం టర్నింగ్ అయిపోతుంది. సరే అని ఎక్కించుకొని వెళుతాడు. వెళుతూ ఉంటాడు. కొంచెం ముందుకు పోయిన తర్వాత ఆమెను అడుగుతాడు, మీరు ఎక్కడ దిగుతారు, ఎక్కడ దింపాలని అడుగుతాడు. సరే మీరు ఏడు బార్కి వెళ్తారో ఆరు బార్కి వెళ్ళండి, నేను మధ్యలో దిగిపోతాను, అక్కడ మా ఇల్లు అని చెప్పేస్తాడు. సరే అనేసి తను కూడా సాంగ్స్ పెట్టుకొని పోతూ ఉంటాడు కార్లో తనని ఎక్కించుకొని. తను వెనక్కి చూస్తూ ఉంటుంది, ఏం మాట్లాడదు చేయదు. తను గ్లాసులోకి వెళ్ళి గమనిస్తూ ఉంటాడు, ఆమె కళ్ళని ఎర్రగా అయ్యి ఉంటాయి. తను అక్కడ ఇక్కడ ఏదో ఒక రకంగా చూస్తూ ఉంటాడు. తనకు కూడా భయం అవుతుంటుంది, ఏంటి ఇంత నైట్లో అమ్మాయి ఉండడం ఏంటి, తన వెహికల్ లేదు, అలా ఎలా అంత అడవి మధ్యలోకి ఎలా వచ్చింది అనేసి తన మైండ్లో తిరుగుతూ ఉంటుంది అమ్మాయి గురించి. ఇంకా మనకెందుకు అనేసి తను అక్కడ దింపేసిపోతే తన బాధ తనది, మన బాధ మనది అనేసి తను వెళుతూ ఉంటాడు. కొంచెం ముందుకు పోయిన తర్వాత ఆమె చెప్పిన ఏరియా వస్తుంది. ఆమె చెప్పిన ఏరియా వచ్చిందంటే దిగుతారని అడుగుతారు. అంటే వర్షం తగ్గలేదు కదండి, ప్లీజ్ మా ఇల్లు పక్కనే, ప్లీజ్ మా ఇంటి దగ్గర దింపేస్తారా అంటది. ప్లీజ్ అండి నాకు లేట్ అయిపోతుంది అంటే, లేదండి పక్కనే అంటది. సరే అనేసి తను మలుపుకొని పోతాడు అక్కడికి. పోగానే అక్కడ ఏ ఇల్లు ఉండవు, ఒక్కటే ఇల్లు ఉంటుంది. ఆ ఇంటికాడ ఆపిస్తుంది. తను అనుకుంటాడు, ఏంటప్పా తన ఇంత అడవిలో ఇల్లు కట్టుకున్నది అది అనేసి షాక్ అవుతాడు. సరేది అనేసి దింపేస్తుంది. దింపగానే తను ముందు డోర్ కాడ వచ్చేసి thank you అండి అనేసి ఒక రకంగా చూస్తుంది అతని దిగి. చూడంగానే అతను కూడా అనుకుంటాడు, ఏంటి ఇంత అందంగా ఉంది ఈ అమ్మాయి, ఇలా చూస్తుంది ఏంది అది ఇది అనేస్తుంది. సరే బాయ్ అని అనుకుని అంటాడు. ప్లీజ్ అండి బాయ్ ఒకటేనా అని మళ్ళీ అడుగుతుంది. ఏంటండి దింపాను కదా, సరే వెళ్తాను. ప్లీజ్ అండి నాకు అంత హెల్ప్ చేశారు, మీరే రాకపోతే నా పరిస్థితి ఏమయ్యేదో ఒకసారి ఊహించుకోండి, ప్లీజ్ ఒకసారి రండి కాఫీ తాగిపోయింది అంటే షాక్ అయిపోతాడు తను. ఏంటి కాఫీ పిలుస్తుంది ఏంటి, వద్దండి నో thanks అనేసి చెప్పేస్తాడు. ప్లీజ్ అండి నా గురించి రావచ్చు కదా అని అడుగుతుంది ప్రేమతో. తను ఆమె మాటలు చూసేసి సరే అనేసి కారు ఆపి ఇంట్లోకి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్తే ఇంట్లో ఎవ్వరు ఉండరు, బంగ్లా చూస్తే నీట్గా ఉంటుంది. సరే మీరు ఫ్రెష్ అప్ కాండి, నేను వెళ్ళి కాఫీ పెట్టుకొచ్చేస్తాను అని తను కిచెన్లోకి వెళ్తుంది.
కిచెన్లోకి వెళ్తే తనకి ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ చూస్తాడు, ఇల్లంతా చూసుకుంటాడు. జరసేపు అయినాక తను కాఫీ పెట్టుకొచ్చి ఇస్తుంది. సరే అని షోపులో కూర్చొని కాఫీ తాగుతాడు. తాగిన తర్వాత సరే అండి నేను వెళ్తాను అది ఇది అని అంటాడు. కానీ ఇప్పుడే వెళ్తారా, కూర్చోండి మాట్లాడదాం జరసేపు అంటది. ఏం మాట్లాడతాడు, నాకు లేట్ అవుతుంది అని వెళ్తా అంట. అరే ఎప్పుడు వెళ్ళేదే కదా, ఇంత అందమైన అమ్మాయి పిలిస్తే కూడా నీకు అంత కంగారుగా ఉందా వెళ్ళిపోనీకే అది ఇది అంట. ఇంటి దగ్గర మా ఫ్యామిలీ ఉందండి, నా గురించి వెయిట్ చేస్తూ ఉంటారని అతను అంటాడు. అరే నేను అమ్మాయినే కదా, నా ఇంట్లో కూడా ఎవరు లేరు, అరే మీరు జరసేపు తోడు ఉంటారు అనేసి నేను పిలిచాను అది ఇది అని ఆ అమ్మాయి అంటది. సరే వెళ్దాం అనేసి తను జరసేపు కూర్చుంటాడు. కూర్చుంటే తను ఏదో టెంప్టింగ్గా మాట్లాడి తను అక్కడిక్కడ తిరగడం తను చూస్తాడు. ఏంటి ఈ అమ్మాయి విచిత్రంగా చేస్తుంది ఏందని తను అనుకుంటాడు. సరే అని జరసేపు అయిన తర్వాత తను ఏమంటది, నేను ఫ్రెష్ అప్ అయ్యొస్తానండి అని తన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బాత్రూంలోకి. సరే అనేసి నా మొత్తం ఇల్లు చూస్తూ ఉంటాడు. అట్లే అనేసి కొంచెం బెడ్రూమ్లో ఏదో కనొస్తుందని బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఒక బెడ్రూమ్లో ఆ అమ్మాయి పెద్ద ఫోటో ఉంటుంది. తను వెళ్ళే ఫోటో చూస్తాడు. ఆ అమ్మాయి కదా అనేసి ఇట్లా చూసి కింద చూస్తే తను చనిపోయిన డేట్ ఉంటుంది దాని మీద. అది షాక్ అవుతాడు, ఏంటి ఈ అమ్మాయి కదా చనిపోయిన డేట్ ఉంది ఏమి అనేసి. తనకు అప్పటికే గుండెల్లో బూలు వేస్తూ ఉంటుంది, ఏదో తేడా కొడుతుంది అనేసి. తను బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి డోర్ తీస్తూ ఉంటాడు. డోర్ రాదు. తను అప్పుడే ఫ్రెష్ అప్ అయ్యేసి బయటకు వస్తుంది. ఏంటి వెళ్ళిపోతున్నారా చెప్పకుండా అంటది. అదేం లేదండి, చూద్దాం వర్షం వెలిచిందో లేదో చూద్దాం అనేసి చూస్తున్నా అంటే, ఆ వర్షం ఇప్పట్లో వెళ్ళదు కానీ జరసేపు మాట్లాడి వెళ్దురు డిన్నర్ చేసి అనేసి అంటది. లేదండి నేను వెళ్ళిపోతా అంటది. లేదండి రండి మర్యాద పిలుస్తున్నాను అంటారు. దెబ్బకు భయపడుకు వచ్చేసి ఆడ కూర్చుంటాడు. తను వెళ్ళి వండుకొని తీసుకొని వస్తుంది, చికెన్ మటన్ అవన్నీ వండుకొని. ఇవన్నీ ఎక్కడివి అంటే, లేదు నేను ఫ్రిడ్జ్లో పెట్టినా అవన్నీ ఇప్పుడు వండుకొని తీసుకొచ్చినాడు. సరే అనేసి తను భయపడుతూ తింటాడు. తన ముఖం చూడంగానే భయంతో కిందికి వేసుకుంటాడు. కొద్దిసేపు అయిన తర్వాత అతను అడగాల వద్దా అడగాల వద్దా అని టెన్షన్తో బెడ్రూమ్ దగ్గర చూస్తూ ఉంటాడు. అప్పుడు తను కుర్రు అని చూసి, ఏదో నా దగ్గర చెప్పాలనుకుంటారు, ఏందో చెప్పండి. ఏం లేదంటే ఏం లేదండి, నాకు తెలుసు నువ్వు ఏదో చెప్పాలనుకుంటున్నావు అంటే, మీ బెడ్రూమ్లో ఫోటో ఉంది, సేమ్ నీలాగానే ఉంది, తను చనిపోయారని కింద డేట్ ఆఫ్ బర్త్ అన్నీ ఉన్నాయంటే, తను నాలాగా ఉండే మా అక్క, మీ ఇద్దరం ఫ్రెండ్స్ అని చెప్తుంది. టెన్షన్ వదిలేసి ఫ్రీగా అవుతాడు. అరే మీ ఇద్దరు ఫ్రెండ్సా అని మీ ఫోటో చూసి నేను చాలా టెన్షన్ పడ్డానండి అది అంట. ఇప్పుడు పోయింది ఆ టెన్షన్, అయితే తిను అని ఆమె అంటది. ఇంకా చూసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. జరసేపు అయిన తర్వాత తను తినేస్తాడు. తినేసి ఇంకా చెయ్యి కడుక్కొని నేను వెళ్తానండి, ఇంట్లో ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటారు నా గురించి అని చెప్తాడు. అప్పుడు ఆమె, నేను ఫ్యామిలీ కదా, నేను ఎంత ఇష్టం లేని నేను ఇంటి వరకు తీసుకొస్తానా అది ఇది అని అతనికి ఏదో ఒకటి చెప్తుంది. తను ఇక మైండ్ అంతా ఖరాబ్ చేసేస్తుంది ఆయనది. అక్కడ ఆలోచిస్తాడు, ఇక్కడ ఆలోచిస్తూ ఉంటాడు. అరే ఇంత అందమైన అమ్మాయి పిలిచింది అనేసి తన ఒక్క ఆలోచన వల్ల ఉంటారా ఉండరా అని ప్రేమతో అడుగుతుంటుంది. సరే అనేసి తను ఇక ఎట్లయినా ఒకరోజు నైట్ ఉందాం, ఆ అమ్మాయి పిలుస్తుంది అనేసి ఆ అమ్మాయి ఇంతగా బతలాడుతుంది కదా అనేసి తను ఇక నైట్ ఉండిపోతాడు. వెళ్ళి పనుకుంటాడు. ఆమె దిక్కు సిగ్గుపడుకుంటూ పంటాడు. పనుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత కరెంటు పోతుంది. అప్పుడు తను నిద్రలో జారుకుంటాడు. అప్పుడు తన పీక మీద కూర్చొని పిసుకుతా ఉంటుంది. తను కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి చూసినట్టు ఉంటుంది అంతా. తను ఏం చేయలేకపోతాడు. కాలు పని చేయవు, చేతులు పని చేయవు, తను పిలవాలన్నా నోరు వస్తలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు తనకి. ఇక తను అలా అలా 15 నిమిషాల దగ్గర అలానే ప్రయత్నించి తెరిచిపోయినాక ఇక అలా అలా ఇట్లా దుంపయించుకొని పైకి లేచి కూర్చుంటాడు. కూర్చుంటే పక్కన ఆమె ఉండదు. షాక్ అయిపోతాడు. తను ఇక భయపడి అరే ఇట్లుంటే కదా అనేసి తను డోర్ తీసుకొని బయటికి వెళ్తాడు. మొత్తం గబ్బిలాలు, రూమ్ నిండా గబ్బిలాలు, మొత్తం బూజు పట్టి కాలిపోయినట్టు ఉంటుంది. ఏంటి నేను వచ్చిన బంగ్లా ఇదేనా అనేసి తను షాక్ అయ్యేసి పిలుస్తూ ఉంటాడు తను అని. పిలుస్తాం ఎక్కడ పలకదు. ఇదేంటి ఇక్కడ వచ్చి నేను ఇరికిపోయినా అనేసి చాలా భయపడుతూ ఉంటాడు తను. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ బెడ్రూమ్లోకి తను పిలిచినట్టు అనిపిస్తుంది. సరే అని బెడ్రూమ్లోకి వెళ్తాడు. చూస్తే అక్కడ ఎవరు ఉండరు. తను ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళలేని పరిస్థితి. తను ఈడుంటే సౌండ్లో భరించలేక, గబ్బిలాల సౌండ్లకు తనకు భరించలేక తను అదే బెడ్రూమ్లోకి పోయి గొల్లెం పెట్టుకుంటాడు. గొల్లెం పెట్టుకొని అలానే బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నేను ఇలా ఇరికిపోయాను, ఇప్పుడు నేను ప్రాణాలతో బయటికి వెళ్తానా ఇలా అనేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు తను. కొద్దిసేపు అయిన తర్వాత బయట నుంచి సౌండ్లు వస్తుంటాయి, గజ్జల సౌండ్లు ఏదో వస్తున్నట్టు. తన ఆ సౌండ్లకు మస్తు భయపడుతుంటాడు. ఏంది ఈ సౌండ్లు అనేసి కల్ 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 అనుకుంటూ వచ్చి డోర్ కొడుతుంటాడు. డోర్ తీస్తే డోర్ రాదు. తనకి ఏం చేయాలో అర్థం కాదు. తను వెళ్ళి ఒక కార్నర్లో కూర్చొని భయపడుతూ ఉంటాడు. అప్పుడు బయట నుంచి డోర్ ఓపెన్ అవుతుంది. అందులోకి ఒక నల్ల ఆకారంలో లోపలికి వస్తూ ఉంటుంది చూడు. రోజు నైట్ 12 దాటితే అమావాస. అదే రోజు నైట్ తన రూమ్లో ఉన్నాడు. అది చూసి తను మస్తు భయపడతాడు. మొత్తం పొగలు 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 ఉంటుంది. కళ్ళు ఒకటి ఎర్రగా, కింద గజ్జలు కనొస్తూ ఉంటే గల్ గల్ అని రూమ్ రూమ్ ఎతుకుతుంటుంది. తనకైతే చాలా భయం అవుతుంది. తను ఒక రూమ్లోకి వెళ్ళంగానే తను మెల్ల డోర్ సైడ్ నుంచి వచ్చేస్తాడు. ఆ డోర్ ఓపెన్ ఉంటుంది ఆ టైంలో. తన మెల్ల డోర్ సౌండ్ రాకుండా బయటికి వెళ్ళి బయట గుళ్ళెం పెట్టేసి అక్కడి నుంచి పారిపోతాడు. అప్పుడు ఆ దెయ్యం లోపట అతను వెళ్ళింది చూస్తుంది. ఆ దెయ్యం రఫ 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 ఉరికొస్తుంది. ఆగ కూడా ఆగడాడ. పోయి కారు స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్తూనే ఉంటాడు. అప్పుడు ఆ దెయ్యం అరుస్తుంది చూడు, ఈ అమాస ఒకరిని తెచ్చి నిన్ను చంపుతోని, ఫస్ట్ టైం నువ్వు నా చేతులకి వెళ్ళి ఎలా మిస్ అయ్యావురా, నిన్ను మాత్రం నేను వదలను అది ఇదని కేకలు పెడతా ఉంటుంది లోపట. తన సౌండ్ భరించలేక అక్కడి నుంచి పారిపోతాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. స్టోరీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరో మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.